హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్టఫ్డ్ ఆలు గుంట పొంగనాలు. ఈ స్టఫ్డ్ ఆలు గుంట పొంగనాలని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్లోకి వాటర్ని వేసుకొని అలాగే దీనిలోకి 3 నుంచి 4 వరకు పొటాటోస్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు వీటిని బాగా ఉడికించండి. ఇలా ఉడికించిన ఈ ఆలూని ఇలా పొట్టు తీసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా మ్యాష్ చేసుకొని తీసుకోండి. ఇలా మ్యాషర్ తోటైనా కూడా ఈ విధంగా మ్యాష్ చేసుకొని దీనిని రెడీగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు తాలింపు దినుసులు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న బంగాళదుంప ముద్దను కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో కలిసేటట్లుగా బాగా కలపండి. ఇప్పుడు దీనిని ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో బాగా మగ్గించండి. ఇలా ఒక 2-3 నిమిషాలు మగ్గించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ పెద్ద సైజులో కాకుండా ఈ విధంగా చిన్న సైజులో ప్రిపేర్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసేసుకొని ఇలా అన్ని గుంతల్లో కూడా ఆయిల్ని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ అన్ని గుంతల్లో కూడా ఇలా దోశ పిండిని వేసేయండి. దోశ పిండి అనేది ఎక్కువగా వేయకుండా కొంచెం వేసేసుకొని మధ్యలో ఇలా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న స్టఫ్డ్ ఆలూని కూడా వేసేసుకొని మళ్ళీ పైనుంచి పిండితోటి కవర్ చేయండి. ఇలా అన్ని గుంతల్లో కూడా ఈ విధంగా స్టఫింగ్ని పెట్టండి.
చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని గుంతల్లో కూడా ముందుగా కొంచెం పిండిని వేసేసుకొని, పిండి అనేది ముందు ఎక్కువగా వేయకుండా కొంచెం వేసేసుకొని పైనుంచి ఆలు స్టఫింగ్ని వేసేసుకొని ఆ పైనుంచి పిండితోటి ఇలా కవర్ చేయండి. ఇలా అన్ని గుంతల్లో కూడా ఈ విధంగా స్టఫింగ్ అనేది మనకి బయటికి రాకుండా ఇలా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఈ గుంత పొంగనాలు అనేవి ఇలా ఏ చట్నీ కూడా లేకుండా ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, లేదా ఈవినింగ్ స్నాక్ టైంలో ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా అన్ని గుంతల్లో కూడా వేసేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ని వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఒకవైపు కంప్లీట్గా కాలనివ్వండి. ఇలా ఒకవైపు కంప్లీట్గా కాలిన తర్వాత వీటిని ఇలా రెండు వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా కాలనివ్వండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ గుంట పొంగనాలన్నింటినీ కూడా రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా కాలనివ్వండి. చూడండి, ఇలా రెండో వైపుకి కూడా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా ఉడికించండి. చూడండి, మనకి ఒక 2-3 నిమిషాలకి మనకి గుంట పొంగనాలు అనేవి చాలా చక్కగా ఫ్రై అయిపోయి చాలా బాగా వచ్చాయి కదండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్డ్ ఆలు గుంత పొంగనాలు అనేవి మనకి రెడీ అయిపోయాయండి. ఇలా రెడీ అయిపోయిన ఈ గుంత పొంగనాల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని వీటికి కాంబినేషన్ టొమాటో చట్నీ, ఆనియన్ చట్నీ, పల్లీ చట్నీ, ఏదైనా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.